JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. ఇటీవల పాకిస్తాన్లో జరిగిన సరిహద్దుల ఘర్షణలో వీరోచితంగా పోరాడి అమరులైన భారత వీర సైనికుడు మురళీ నాయక్ ఆత్మశాంతి చేకూరాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ నందు ఆర్మీ ఫిజికల్ ట్రైనింగ్ అకాడమీ ఆధ్వర్యంలో దిల్సుఖ్ నగర్లో క్రొవ్వొత్తి ర్యాలీ నిర్వహించి ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నందు ఆర్మీ ఫిజికల్ డైరెక్టర్ నందు నాయక్ మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళి నాయక్ ప్రాణత్యాగం వృధా కాదని ఆయన అన్నారు. పాకిస్తాన్పై ప్రతీకార చర్య తీవ్రంగా ఉంటుందని ఆయన తెలిపారు. భారత త్రివిధ దళాలకు, భారత ప్రభుత్వానికి దేశ ప్రజలంతా మద్దతుగా ఉన్నారని ఆయన అన్నారు.
ఏదైతే మొన్న జరిగిన సంఘటన అందరికీ చాలా బాధ కలిగించింది. ఎందుకంటే దేశం కోసం పోరాడి ఒక ఇరవై రెండు ఏళ్ల కుర్రోడు దేశం కోసం పోరాడి జమ్మూ కాశ్మీర్ జరిగిన మొన్న సంఘటనలో ఎదురుకాల్పులలో, పాకిస్తాన్ ఎదురుకాల్పులలో మరణించడం జరిగింది. ఒకటే చెప్తున్నాను, పాకిస్తాన్ లారా ఖబర్దార్, భారతదేశాన్ని టచ్ చేయాలని భయపడే రోజులు మీకు త్వరలో దగ్గరకున్నాయి. మీకు పోయే కాలం దగ్గర పడ్డది కాబట్టి ఈరోజు భారత జవాన్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఒక్క మరణమే కాదు, ఇలాంటి మరణాలు ఎన్నో చూస్తుంది భారతదేశము. కానీ ఆలోచన చేస్తుంది, ఏం చేద్దామనే నినాదంతో ముందుకెళ్తుంది. ఒకటే చెప్తున్నాను, పాకిస్తాన్కి ఒకటే హెచ్చరిస్తున్నాను, మళ్ళీ కానీ భారతదేశాన్ని టచ్ చేయాలని భయపడే రోజులు మీకు త్వరలో వస్తుంది. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ఈరోజు ప్రతి భారతీయులు ఒక యూనిట్ వచ్చింది. ఒక భారత పౌరుడు నిజంగా ఆంధ్రప్రదేశ్ సత్యపాడు జిల్లా మురళీ నాయక్ అతి చిన్న వయసులో రెండు వేల ఇరవై రెండులో అగ్నివీర్లో జాయిన్ అయిపోయి దేశం కోసం సేవ చేయడానికి తల్లిదండ్రులను వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి, దేశమే నా ప్రాణము, దేశం కోసం నేను త్యాగం చేయడానికి ఎక్కడికైనా తెగిస్తాననే ఒక నినాదంతో ఈరోజు దేశం కోసం పోరాడి పాకిస్తాన్ ముఖలను ఎదుర్కొని ఎదుర్కొని పోరాడి వీరమరణం పొందారు. ఒకటే చెప్తున్నాను, పాకిస్తాన్ లారా జాగ్రత్త, తొందరలో మీకు దగ్గరగా రోజులుంది. ఖచ్చితంగా చర్యకి ప్రతి చర్య ఉంటుంది. మీకు తగిన గుణపాఠం చెప్తుంది భారతదేశ ప్రభుత్వము. భారతదేశ ప్రభుత్వము ఇప్పుడు అందరూ ఒక అగ్ని అగ్ని ఎలా ఉందో ఆ రూపంలో ఉన్నారు. ఖచ్చితంగా భారతదేశానికి ఏ కంట్రీ అయినా పోటీ పడాలన్నా టచ్ చేయాలన్నా భయపడే రోజులు ఉంటాయి. కాబట్టి పాకిస్తాన్ లారా ఖబర్దార్, మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోండి. ఇలాంటి సంఘటనలు రాకుండా మీరు సరి చేసుకొని భారతదేశంతో పెట్టుకోవాలన్నా భయపడే రోజులు వస్తాయని నేను ఈరోజు ఈ హెచ్చరిస్తున్నాను. జోహార్ మురళి.
దేశ రక్షణ కోసం తమ ప్రాణాల సైతం లెక్క చేయకుండా వీరమరణం పొందిన జవాన్ మురళీనాయక్ గారికి మేము ఘన నివాళి అర్పిస్తున్నాము దిల్సుఖ్నగర్ నుంచి. అండ్ ఈ క్లిష్ట పరిస్థితిలో వారి కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి, జోహార్ జోహార్.